హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nellore Lakshmiని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అయితే జాతరకు వచ్చాం కదా ఫ్రెండ్స్, పుత్తూరు దగ్గర తడుకు అనే చిన్న గ్రామం. అక్కడ విశేషాలన్నీ చెప్తాను. ఫస్ట్ మన దుర్గమ్మకు పూజ చేసుకుంటాం ఫ్రెండ్స్.
జననీ శ్రీరాజరాజేశ్వరి గొనుము నీరాజనము సర్వలోకేశ్వరి. జననీ శ్రీరాజరాజేశ్వరి గొనుము నీరాజనము సర్వలోకేశ్వరి. మనవిని వినుమమ్మ మదిదయగనమమ్మ కనరమ్మ మాయమ్మ కరుణామయీ. జననీ శ్రీరాజరాజేశ్వరి గొనుము నీరాజనము సర్వలోకేశ్వరి. ఒక చేత పుండ్రేక్షుధనువలరగా వేరొక చేత సుమబాణములు మెరియగా. ఒక చేత పుండ్రేక్షుధనువలరగా వేరొక చేత సుమబాణములు మెరియగా. సకలేసి పాసాంకుశములీడగా సకలేసి పాసాంకుశములీడగా మానసములోన నివసించు మము బ్రోవగా. జననీ శ్రీరాజరాజేశ్వరి గొనుము నీరాజనము సర్వలోకేశ్వరి. పంచాదశ మంత్ర పరమేశ్వరీ దేవి పరలోక సామ్రాజ్ఞి భువనేశ్వరి. పంచాదశీ మంత్ర పరమేశ్వరి దేవి పరలోక సామ్రాజ్ఞి భువనేశ్వరి. వేంచేయమమ్మ త్రిపుర సుందరి వేంచేయమమ్మ త్రిపుర సుందరి నిను వినుతింతు సౌభాగ్య విద్వేశ్వరి. జననీ శ్రీరాజరాజేశ్వరి గొనుము నీరాజనము సర్వలోకేశ్వరి. దరి చేర్చి నీ వారి కరుణించగా దొంతిపురిలోన నెలకొన్న వరదాయిని. దరిజేర్చి నీ వారి కరుణించగా దొంతిపురిలోన నెలకొన్న వరదాయిని. మరువకు మమ్మ మాయాధీశ్వరి మరువకు మమ్మ మాయాధీశ్వరి నీ మదిలోన విశ్వేశు లలితాంబికా. జననీ శ్రీరాజరాజేశ్వరి గొనుము నీరాజనము సర్వలోకేశ్వరి. మనవిని వినుమమ్మ మది దయగనుమమ్మ కనరమ్మ మాయమ్మ కరుణామయీ జననీ శ్రీరాజరాజేశ్వరి జననీ శ్రీరాజరాజేశ్వరి గొనుము నీరాజనము సర్వలోకేశ్వరి.
ఫ్రెండ్స్ విన్నారు కదా, ఈ పాట నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.